Hi friends, welcome to our channel. ఈరోజు నేను బేగం బజార్లో ఉన్న స్వస్తిక్ మిర్చి పౌడర్ దగ్గర ఉన్న సర్కిల్ దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడైతే ముగ్గుల అచ్చుల వెరైటీస్ అయితే చాలా రకాలు ఉన్నాయి. స్వస్తిక్ మిర్చి పౌడర్ షాప్కు ఎదురుంగల్లేనండి ఇది. మనకు లెఫ్ట్ సైడ్లో చూస్తే స్వస్తిక్ సర్కిల్, రైట్ సైడ్లో చూస్తే బేగం బజార్ బాసన్ల సర్కిల్ అన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఇది స్వస్తిక్ ఎదురుంగల్లే అండి ఇప్పుడు చూపిస్తున్నది. ఇక్కడైతే చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. మనం ఈ గల్లీ ఎంటర్ అవ్వగానే మనకు ముగ్గులది కనిపిస్తుంది. ఆ ముగ్గుల షాప్ అయిన తర్వాతనే ఈ షాప్ అన్నమాట, వాసవి టాయ్స్ షాప్ అన్నమాట. ఇక్కడ అన్ని హోల్సేల్లో దొరుకుతాయి అన్నమాట. ఇవి three sixty five days sale చేస్తారు ఇక్కడైతే. చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. నాకైతే చాలా తక్కువ అనిపించాయి అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇవి నోముల్లో వాడుకోవచ్చు, సేల్ చేసుకుంటే కూడా చాలా ప్రాఫిట్ ఉంటుందండి. ఇది హోల్సేల్ షాప్ కాబట్టి ప్యాకెట్లో పన్నెండు పీసులు ఉంటాయి కాబట్టి పన్నెండు పీసెస్ లెక్కన చెప్తున్నారనమాట. మనకు కావాలంటే సింగిల్ కూడా అడిగితే ఇస్తారేమో. నేనైతే ప్యాకెట్ రేట్ రేట్ అడిగాను. ఎవరికైనా కావాలంటే ఒక ముగ్గురు నలుగురు కలిసి కూడా షేరింగ్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతాయి అన్నమాట. ఇలా చూస్తే మనకు ఇదే మనము బయట చూసామనుకోండి వన్ ట్వంటీకి నోము, వన్ ఫిఫ్టీకి నోము అని చెప్తున్నారు. అదే మనం ఇక్కడ తీసుకున్నాం అనుకోండి మనకు టూ డజన్స్ వస్తాయన్నమాట అదే ప్రైస్లోనే. ఇప్పుడు ఇక్కడ సిక్స్టీ రూపీస్ డజన్ అని చెప్తున్నారు కదా, వన్ ట్వంటీ రూపీస్కు టూ డజన్స్ వస్తాయన్నమాట. ఇక్కడైతే వీళ్ళు ప్యాకెట్స్లోనే ఇస్తున్నారండి. ఇక్కడైతే ఏవి చూసినా చాలా బాగున్నాయి. ఇది త్రీ ఇన్ వన్ అంట. ఇది ముగ్గుతో వేసుకోవచ్చు, కలర్స్తో వేసుకోవచ్చు, అలాగే పెయింట్స్తో కూడా వేసుకోవచ్చు అంట. చాలా బాగా వస్తుందంట. అక్కడ వేసి కూడా చూపించారు, చాలా బాగా వచ్చాయన్నమాట. ఇవి కూడా త్రీ ఇన్ వన్నే అనమాట. ఇది కడపల పైన కూడా చాలా బాగుంటుంది బార్డర్స్ ఇలా వేయడానికి. ఇవేమో కలర్స్ బాక్స్ అనమాట. దీనిపైన క్యాప్ వచ్చింది, లోపల డిజైన్ వస్తుందన్నమాట. ఇవి నోములో కాకుండా సేల్ చేయడానికి కూడా చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతాయండి. ఎందుకంటే ఇది హోల్సేల్ షాప్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్లోనే దొరుకుతాయి ఇక్కడ బేగం బజార్లో. ఇవి కావాలంటే నోములలో కూడా నోముకోవచ్చు అనమాట, థర్టీన్ థర్టీన్ పీసెస్ వేసుకొని. ఇక్కడైతే డజన్ లెక్కనే ఇస్తున్నారనమాట. ఇందులో ఇంకొక ఐటమ్ అనమాట, ఇది ఇంకో డిజైను. ఇందులో మూడు నాలుగు రకాలు ఉన్నాయన్నమాట. వేటి ప్రైస్ వాటికి అలాగనే ఉన్నాయన్నమాట. అన్ని డజన్ రేటే ఉన్నాయన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది స్వస్తిక్ వచ్చిందనమాట. అటు ఇటు పాదాలు వచ్చి మధ్యలో స్వస్తిక్ వచ్చిందనమాట. ఇది కలర్స్తో వేసుకోవచ్చు, ముగ్గుతో వేసుకోవచ్చు, దేంతో అన్నా వేసుకోవచ్చు. ఇందులో రెండు రకాలు ఉన్నాయన్నమాట. వేటి ప్రైస్ వాటివి అలాగనే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాయి చూడండి plates. ఇవి నోములో బాగుంటాయండి, ఇవి నోముకోవడానికి. ఇవి త్రీ సిక్స్టీ రూపీస్ డజన్ అంట. ట్వెల్వ్ డిజైన్స్ ఉంటాయి, వేరు వేరు డిజైన్స్. ఇవి చూడడానికి కూడా చాలా బాగున్నాయి. సైజ్ కూడా పెద్దగానే ఉన్నాయి ఇవి.
ఇందులోనే ఇంకో వేరే అండి ఇవి. ఇక్కడ కనిపిస్తుంది ఇది డ్రాపింగ్ బాటిల్ అంట. ఇందులో ముగ్గు వేసి ముగ్గులు వేయడానికి అనమాట. ఇది ఫోర్ లైన్స్ ఫైవ్ లైన్స్ అనమాట. ఇది కూడా ముగ్గుదే అనమాట. మనకి కలర్ వేసుకోవచ్చు, వైట్ కలర్ కూడా వేసుకోవచ్చు అన్నమాట rangoli. ఇందులో మూడు నాలుగు రకాలు ఉన్నాయన్నమాట. ఇందులో కూడా మూడు క్వాలిటీలు ఉన్నాయంట. Hundred rupees, one twenty, one fifty, three క్వాలిటీలు ఉన్నాయంట. అన్నీ వేరువేరు డిజైన్స్ ఉంటాయంట, అన్నీ వేరునే ఉంటాయని చెప్తున్నారు మూడు క్వాలిటీలలో. దేని ప్రైస్ దానికే అనమాట. ఇక్కడ చూడండి చిన్న చిన్న ఎలిఫెంట్స్ అనమాట. ఇవి నోములలో వాడతారు కదా. ఇందులో ఫోర్ ఫార్టీ పీసెస్ ఉంటాయంట, ఫోర్ ఎయిటీ రూపీస్ అంట. అన్నీ ఇందులో ఎలిఫెంట్లు, చిన్న దువ్వెనలు, అలాగే ఇవి తులభారం అవి ఉన్నాయి కదా, తులభారాలు అనమాట, తక్కెడ అంటారు కదా అవి, చెత్త చాట, అవన్నీ రకరకాలు ఉన్నాయన్నమాట. దేని ప్రైస్ దానికి అనమాట. అన్ని అన్ని ప్యాకెట్లు ఫోర్ ఫార్టీ పీసెస్ అనమాట. అన్నీ ట్వెల్వ్ డజన్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా చాలా రకాలు ఉన్నాయండి ఇక్కడైతే. మనకు ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలైతే ఉన్నాయి ఇందులో. ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. ఇక్కడ చూడండి ఈ చిన్న దువ్వెనలు ఉన్నాయి కదా, ఇవి హండ్రెడ్ పీసెస్ అనమాట, సెవెంటీ రూపీస్ అంట. ఇవే చిన్న దువ్వెనలే థర్టీన్ పీసెస్ వేసి ఫార్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ అలా సేల్ చేస్తున్నారనమాట. ఇవే బేగం బజార్లోనే ఇక్కడ నుంచే తీసుకెళ్ళి అక్కడ సేల్ చేస్తారంట. షాప్ వాళ్ళే చెప్తున్నారనమాట, మా దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి వాళ్ళు ప్యాకెట్స్ చేస్తారని చెప్తున్నారు. ఇక్కడైతే మనకు వచ్చామంటే మనకు చాలా రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతాయి అన్నమాట. హోల్సేల్ షాప్ కాబట్టి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ దొరుకుతాయి అన్నమాట. అన్ని చిన్న చిన్న బొమ్మలు అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి రోలర్ అన్నమాట ఇది. ఇందులో వైట్ ముగ్గు వేసుకోవచ్చు, rangoli కలర్ కూడా వేసుకోవచ్చు. ఇది ట్వెల్వ్ పీసెస్ అనమాట. ఇప్పుడు సంక్రాంతి టైం కదండి, సేల్ చేసుకునే వాళ్ళకైతే చాలా మంచి బిజినెస్ అని చెప్పొచ్చు. చాలా రకరకాలు ఉన్నాయండి ఇక్కడ సేల్ చేసుకోవడానికైతే. మనం ఇలాంటివి కనుక నోముకున్నట్లయితే మనకు three sixty five days daily వాడుకోవచ్చండి. మనము పూజా గదిలో కానీ, తులసి కోట దగ్గర కానీ, ఇంటి గుమ్మం ముందు కానీ ఎన్నో రకాలుగా వాడుకోవచ్చండి. ఈ వీడియో మీ అందరికీ ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.